జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గదులు పరిశీలించి మెడిసిన్, బెడ్స్, వైద్య సదుపాయాలు వంటి తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాల గురించి పేషెంట్లను అడిగి తెలుసుకున్నారు. వైద్యపరమైన ఎటువంటి సహకారం కావాలన్నా అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంచాలని, వైద్య సేవలు అందించే విషయంలో ఎక్కడా రాజీ పడే ఆసక్తి లేదని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్లను, అదేవిధంగా పేషెంట్స్ను, వారి ఇబ్బందులు, వాళ్ళ కష్టాలను కూడా నేరుగా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు గత కొన్ని నెలల నుంచి విపరీతమైనటువంటి జ్వరాలతో ప్రజలు చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారు. ఏ హాస్పిటల్ పోయినా విపరీతమైనటువంటి జ్వరాలతో పేషెంట్స్ నిండిపోయినాయి ప్రైవేట్ హాస్పిటల్. ప్రత్యేకంగా ఈ ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో, ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి పేషెంట్లు సుమారు రోజు రోజుకు నూట నలభై నూట ముప్పై మంది ఓపీ అవుట్ పేషెంట్స్ వచ్చి ఇక్కడ డాక్టర్ల దగ్గర వాళ్ళకి జ్వరాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కానీ డాక్టర్లు అటెండ్ కావడం జరుగుతుంది. మరి వారికి సంబంధించినటువంటి పేషెంట్స్కు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా, అదేవిధంగా ల్యాబ్లో టెస్టింగ్ సంబంధించిన డెంగ్యూ పరీక్షలు చేసే విషయంలో కూడా ఇబ్బంది జరగకుండా, మెడికల్ పరంగా డాక్టర్స్ ఏదైతే ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్స్ ఆ మందులు ఇచ్చే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతో, అధికారులతో స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. ఏమున్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటయ్యే విధంగా మేము వారి ద్వారా ఆదేశాలు ఇప్పిస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇప్పుడే నేను ఈరోజు ఈరోజు వచ్చిన సందర్భంగా మరి ఒక హోంగార్డ్ని అరేంజ్ చేసే విధంగా నిర్ణయం జరిగింది. ఈరోజు రాత్రి నుంచి హోంగార్డ్ ఉంటాడు. అదేవిధంగా కిట్స్ లేకపోవడం వల్ల అందరినీ నేరలకు పంపిస్తున్నారు. ఆ కిట్స్ కూడా తక్షణమే కిట్స్ కూడా వస్తున్నాయి. ఆ కిట్స్ ద్వారా ఏ ఒక్క పేషెంట్ని కూడా నేరలో కానీ వేరే హాస్పిటల్ పంపించే అవకాశం లేకుండా ఇక్కడనే పరీక్షలు చేస్తారు. అదనంగా ఇంకో టెక్నీషియన్ కావాలని రేపు ఉదయం నుంచి కూడా టెక్నీషియన్ వస్తాడు అన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ పేషెంట్లు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క సదుపాయాన్ని కూడా వినియోగించుకోవాలని చెప్పేసి నేను మన.